Chennamma kalalu చెప్పే కథలు, మనసుకి హాయిగా మిగిలే స్వరాలు.
ఆత్మస్వరూపులారా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు కట్ డ్రాయరు ముందు మీకు మెజర్మెంట్ చెప్తాను. హాఫ్ డ్రాయరు మెజర్మెంట్ ముందు పేపర్లో చెప్పి తర్వాత క్లాత్లో చెప్తానండి. రాండి వీడియోలోకి చూస్తురు. చూడండి, పేపర్, ముందు పేపర్ తీసుకోవాలా. ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలండి, మడత పెట్టుకోవాలా పేపరు. ఇది మామూలుగా నా 3 సంవత్సరాల అబ్బాయి వరకు సరిపోతుందండి. 6 ఇంచి వెడల్పు తీసుకోవాలా. 6 ఇంచి వెడల్పు అంటే ఇప్పుడు దీన్నైనా చూసుకోవచ్చండి మనము. ఇట్లా నాలుగు మడతలు వేసుకోవాలా. వేసుకొని ఎంత ఉందో చూసుకోవాలా. ఇదిగోండి, 4.5 ఉంది. అంటే 1 ఇంచి ఇట్లా నడుము క్రాస్ పోతుంది. 4.5, 1, 5.5, కుట్లల్లోకి హాఫ్ ఇంచి పోతుందండి. అందుకు కాబట్టి 6 ఇంచి తీసుకోవాలా. 6 ఇంచి పొడవు చూసుకోవాలండి. పొడవు వచ్చేసి 7 ఉంది. 1 ఇంచి ఇక్కడ పట్టి పెట్టుకోవాలా. 7 1 8 ఇంచి తీసుకోవాలండి. ఆ పక్క హాఫ్ ఇంచి, ఈ పక్క హాఫ్ ఇంచి కుట్లల్లోకి తీసుకోవాలా. 8 1 9 ఇంచి తీసుకోవాలండి. 9 9 దీన్ని ఎగస్ట్రా ఉండే పేపర్ను తీసేయాలా. ఫోల్డ్ చేసుకోవాలండి. 9 కదా మనకు కావాల్సింది, 9 పెట్టుకోవాలా. 9. ఈ ఎగస్ట్రా ఉండే పేపర్ కట్ చేసేయాలా. 1 ఇంచి మనం పట్టి అన్నాం కదండి, ఇది పట్టి తీసుకోవాలా. 1 ఇంచి, ఇదంటే చిన్న డ్రాయరు, అది 1.75 ఉంది, ఒకటి తీసుకోవాలా.
ఇక్కడ ఒకటి తీసుకోవాలండి. దీన్ని ఇట్లా మడత పెట్టుకోవాలా. అప్పుడు దీన్ని మామూలు కొలతలు అయితే మాకు మేము నేర్చుకున్నప్పుడు ముందు కొలతలు చెప్పారండి. 1 ఇంచు తీసుకోవాలా. ఇది నడుము లూజ్ వస్తుంది. ఇది 2 ఇంచు తీసుకోవాలండి. ఇది పిస్తా లూజ్ అంటారు. పిస్తా అంటే ఇది 4 మడతలు వేసుకోవాలి దీన్ని. ఇది అంటారు. అదిగో 2 ఉంది చూడండి. దీన్ని పిస్తా లూజ్ అంటారు. ఆ తర్వాత ఇది తీసుకోవాలా. 2 ఇంచు ఉంది, పైన పట్టి 1 ఇంచి, 3 కుట్ల లేక ఒక ముక్కాలు 3, 3.5 తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని 7 ఇంచులు ఉందండి, 4 కాలు ఉంది. ఇక్కడ 4 కాలు తీసుకొని మూలకు తీసుకోవాలా 1.5 ఇంచి. ఇప్పుడు దీన్ని షేప్ చేసుకోవాలండి. షేప్ చేసుకోవాలా. ఈ 3/4 ఇంచికి దీన్ని డ్రాయింగ్ చేసుకోవాలా. అప్పుడు మనకు కట్ డ్రాయర్ వచ్చిందండి. ఇది ఎలా కట్ చేయాలో చేసి చూపెడతానండి. ఇది 2 ఇంచి, ఇది 1 ఇంచి, ఇది 4 కాలు, 1/4 వస్తుంది కదండి. 1/4. ఇది 2 ఇంచు అండి. ఇది 2 ఇంచి. ఇది వచ్చి 1.5 ఇంచి మూలకు. 1.5 ఇంచులు పొడవు. పొడవు వచ్చేసి 9 కనిపించలే. వెడల్పు వచ్చేసి 6 ఇంచండి.
9, వెడల్పు వచ్చేసి 6. ఇదండి పేపర్ కటింగు. దీన్ని ఎలా కట్ చేసేది చూపెడతాను. ఇది పేపర్ కటింగు. ఇదండి ఎలా కట్ చేసేది చూపెడతాను. పేపర్ కటింగ్. తర్వాత క్లాత్ ఎలా కటింగ్ చేసేది చూపెడుతున్నాండి. సేమ్ అంతే అండి క్లాత్. దీన్ని సీట్ లూజ్ అంటారండి. ఇక్కడి నుంచి తీసుకోవాలా. ఇది కదండి 5 ఉంది. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ వచ్చేసి 1 ఇంచి క్రాస్ తీసుకోవాలా. 4 1 5. ఇది పొడవు ఎంతో చూసుకోవాలండి. 7 ఉంది. ఇక్కడ పట్టీకి ఇక్కడ హాఫ్ ఇంచి, ఇక్కడ హాఫ్ ఇంచి, 8 9 తీసుకోవాలండి. ఇప్పుడు దీంతో పెట్టి చూపెడతాంట చూడండి. 1 ఇంచి ఎగస్ట్రా అండి. పట్టీకండి ఇది. 1 ఇంచు పట్టి, ఇక్కడ 1 ఇంచు పట్టి. ఓకేనా? ఇప్పుడు ఇది 9 కదండి, 9 9 18 తీసుకోవాలా.
దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలండి. నాలుగు మడతల మీద ఉండాలి క్లాత్ ఎప్పుడు. ఇదిగోండి, చెప్పాను కదా, 1 ఇంచి ఫోల్డ్కు. ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది నడుము లూజ్ అండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని పెట్టి చూపెడతా. ఇదిగోండి. ఇదిగోండి ఇట్లా. ఇది కుట్లల్లోకి, ఇక్కడ ఇది కుట్లల్లోకి, ఇది షేప్ వస్తుందండి. ఇట్లా ఆల్తి పెట్టి కట్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకు టీ షర్ట్లు కొద్దిగా పొట్టి అయిపోయినవి అవి కూడా కట్ చేసుకొని మన పిల్లలకు హాఫ్ డ్రాయర్ కుట్టుకొని ఉపయోగించుకోవచ్చండి. మనం కుట్టినాము మన బిడ్డలకు అనే తృప్తి ఉంటుంది. మన పిల్లలు కూడా మమ్మీ నాకు హాఫ్ డ్రాయర్ కుట్టిందని సంతోషపడతారు. ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది. రేపు నేను దీన్ని ఎలా చేయాలా, ఎలా కుట్టాలా దీన్ని రేపు తెలుపుతానండి. రేపు వీడియోలో తెలుపుతా. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు ఇంకొక వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ అండి, ఆత్మస్వరూప్ అందరికీ నమస్కారం అండి.